హాయ్ అండి అందరికీ. తక్కువ బడ్జెట్లో ఒక కేజీ చికెన్ పికిల్ అయితే ప్రిపేర్ చేసేయచ్చు. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ పికిల్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ పికిల్కి ఎంత కాస్ట్ అయింది, ఈ పికిల్ని తయారు చేసేటప్పుడు మనం చిన్న చిన్న టిప్స్ ఉపయోగిస్తూ చేసామంటే కొత్త వాళ్ళు కూడా ఎలా చేయొచ్చో చెప్తానండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూస్తూ ఉంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. చేసేటప్పుడు అయితే మంచి స్మెల్ అయితే వచ్చింది. మనం ఎంత మసాలా వేసుకుంటే ఈ విధంగా మంచి టేస్ట్తో మంచి స్మెల్తో చేసుకోవచ్చు చూద్దామండి. ఇక్కడ నేను ఒక కేజీ బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. ముందుగా చికెన్ని క్లీన్ చేసి ఇలాగా జల్లెడి గిన్నెలో వేసి పక్కన పెట్టామంటే ఎక్స్ట్రా వాటర్ అంతా కిందకి వచ్చేస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్న మసాలాలు ఒక కేజీ చికెన్ పికిల్ కండి. ఈ క్వాంటిటీలో తీసుకున్నామంటే పికిల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా పట్ట, లవంగాలు, యాలకులు, కొంచెం మెంతులు వేసి వేయించుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మనం తీసుకునే మసాలాల్లో ధనియాలు, ఆవాలు ఎక్కువ తీసుకున్నామంటే గూజ్ అనేది ఎక్కువ వస్తుంది. అదే తక్కువ తీసుకున్నామంటే గూజ్ అనేది తక్కువ వస్తుంది. చాలా మందికి చికెన్ పికిల్లో గూజ్ అంటే ఇష్టం కదా, అలాంటి వాళ్ళు ఈ క్వాంటిటీలో ధనియాలు, ఈ క్వాంటిటీలో ఆవాలు తీసుకోండి. తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ధనియాలు, ఆవాలు ఇంకొంచెం తగ్గించైనా తీసుకోవచ్చు. ఈ టిప్ పాటిస్తూ చేసామంటే మనకు పికిల్ ఏ విధంగా చేసుకోవాలనుకుంటామో అదే విధంగా వస్తుంది. మసాలాలు వేయించుకునేటప్పుడు సిమ్లో పెట్టి వేయించుకున్నామంటే మసాలాలు మాడకుండా మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది చికెన్ పికిల్కి. లాస్ట్లో ఆవాలు వేసి మొత్తం ఒకసారి కలుపుకొని దించేసామంటే మంచి మసాలా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న చికెన్ని ఒక కడాయిలో వేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి దీనిలో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల చికెన్ పికిల్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనకు చికెన్లో ఉండే వాటర్ అంతా బయట వచ్చి ఈ విధంగా ఉడుకుతుంది కదా, ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మరొక కడాయి తీసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. నాకు ground nut oil half litre hundred rupees పడింది. నేను మిల్లు దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. ఒక్కో ఏరియాలో ఒక్కో కాస్ట్ ఉంటుంది కదా, కాబట్టి నేను పావు లీటరు ఆయిల్ అయితే తీసుకున్నాను. ఒక కేజీకి పావు లీటరు ఆయిల్ అయితే సరిపోతుంది.
ఈ ఆయిల్ వేడయ్యాక ముందుగా వాటర్ లేకుండా ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలను అయితే ఆయిల్లో వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ గ్రౌండ్ నట్ ఆయిల్ వేసాను కాబట్టి పొంగులాగా వస్తుంది ఆయిల్ అనేది. కాస్ట్ పరంగా చూస్తే చికెన్ అయితే త్రీ హండ్రెడ్ పడింది, ఆయిల్ అయితే ఫిఫ్టీ రూపీస్. నేను తీసుకున్న మసాలాలన్నీ నాకు ఇంట్లో ఉండేటివే. ఆల్ మసాలా కలిసి ఒక ట్వంటీ రూపీస్ అయితే సరిపోతుందండి. అల్లం తెల్లగడ్డ ఒక ట్వంటీ రూపీస్ పడుతుంది. కారం మన ఇంట్లో ఉండేదైనా యూజ్ చేసుకోవచ్చు. కారానికి కూడా ఒక టెన్ రూపీస్ యాడ్ చేసుకున్న మొత్తం మీద హండ్రెడ్ రూపీస్తో అయితే నేను ఇంట్లోనే బోన్లెస్ చికెన్ పికిల్ అయితే చేసేసాను. చూడండి, పికిల్కి ముక్కలు అయితే ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చాయంటే తీసేసుకోవాలి. లోపల ఎక్కువ వేగాయంటే ముక్క అనేది చాలా గట్టిగా అయిపోతుంది. కాబట్టి పైన మాత్రం గోల్డెన్ కలర్ వచ్చి లోపల కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు చూసి వేయించుకున్నారంటే ముక్క మనకు చాలా జ్యూసీగా. మిగిలి ఉన్న చికెన్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక కేజీ చికెన్ పికిల్కి నేను ఇక్కడ యాభై గ్రాముల అల్లం, యాభై గ్రాముల తెల్లగడ్డ అయితే తీసుకుంటున్నాను. అల్లం ముక్కల్ని కొంచెం దంచుకున్నాక తెల్లగడ్డలను వేసి దంచుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రెష్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ తీసుకోవడం వల్ల చికెన్ పికిల్ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఈ దంచుకున్న పేస్ట్ నాకు ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు వచ్చింది. ఈ పేస్ట్ని మనం సిమ్లో పెట్టి వేయించుకున్నామంటే మంచి స్మెల్ అనేది వస్తుంది.
తెల్లగడ్డ పేస్టు.
వేసి వేయించుకున్నాక మనం ముందుగా వేయించి తీసుకున్న చికెన్ ముక్కల్ని అయితే వేసుకోవాలి. నేను కేజీ చికెన్కి చూడండి ఎన్ని ముక్కలు అయితే అయ్యాయో. మనం వేయించే తలకే ముక్కలు అనేటివి చాలా చిన్నవైపోతాయి. ఈ ముక్కలన్నిటికీ అల్లం తెల్లగడ్డ పేస్టు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా వేయించుకున్న మసాలాలని మిక్సీ పట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కేజీ చికెన్కి యాభై గ్రాముల కారం అయితే తీసుకుంటున్నాను. ఎంత కారం తినే వాళ్ళకైనా సరే ఈ కారం అయితే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ముందుగా వన్ అండ్ హాఫ్ స్పూను కల్లుప్పు అయితే వేసాం కదా, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ అనేది ఎక్కువైతే తినలేం కదా, కాబట్టి లాస్ట్లో అయినా సరిపోకపోతే కలుపుకోవచ్చండి. మొత్తాన్ని ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఒక కేజీ చికెన్ పికిల్కి మూడు నిమ్మకాయలని తీసుకుంటున్నాను. మీరు కొంచెం చిన్నవిగా తీసుకుంటే నాలుగుగా తీసుకోండి. ఇక్కడ నేను పెద్ద సైజు నిమ్మకాయలను అయితే తీసుకుంటున్నాను కాబట్టి జ్యూస్ అయితే ఎక్కువగా వచ్చింది. మూడు నిమ్మకాయలు అయితే సరిపోతుంది. ఈ జ్యూస్ని అయితే ఈ పికిల్లో యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని మరొకసారి కలుపుకున్నామంటే ఎంతో టేస్టీ చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే పికిల్ అయితే చాలా బాగుంటుంది. ఈ పికిల్ని టూ డేస్ పక్కన పెట్టామంటే ఆయిల్ అనేది పైకి తేలుతుంది. టూ డేస్ తర్వాత మనకి ఏమైనా ఉప్పు అవి తక్కువ అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నామంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ చికెన్ పికిల్ అయితే తక్కువ బడ్జెట్లో అయితే మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే కొత్త వాళ్ళైనా సరే ఎంతో టేస్టీగా అయితే పికిల్ని అయితే చేసేయచ్చు. చూడండి, టూ డేస్ తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పికిల్ చేస్తే ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.